విక్టరీ వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారు ఇద్దరు కాంబినేషన్లో వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ గురించి చెప్పాలంటే మనకు ఒక గంట రెండు గంటలు అస్సలు సరిపోబోయా. ఎందుకంటే ఈ సినిమాలో మనం మేజర్ పాయింట్స్ కామెడీ, ఇందులో కంటెంట్ మనకు సరిగా కనపడకపోవచ్చు. కేవలం కామెడీ సీన్స్ ఈ సినిమా నిడివిని చాలా తగ్గించేసాయని చెప్పాలి. Cinema two and half hours ఉంది, బట్ కానీ ఎక్కడ కూడా మనకు బోర్ కొట్టించే సీన్స్ మాత్రం అస్సలు కనిపించవు. సో ఎందుకురా ఇలా చెప్తున్నామని అనుకోవచ్చు మీరు. సినిమా చూసాం కదా, మళ్ళీ ఏంటి రివ్యూస్ అనుకుంటున్నారా? సో అలాంటి వాళ్ళకి దిమ్మ తిరిగిపోయే ఒక షాకింగ్ న్యూస్ చెప్తున్నానండి. యాక్చువల్గా అయితే ఈ మూవీకి హీరోగా ఇద్దరు మల్టీ స్టార్ మూవీ ఇది కాకపోతే తెలుసు కదా, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, అదేవిధంగా విక్టరీ వెంకటేష్ గారు, వీరిద్దరి కాంబోలో సినిమా పడాల్సి ఉన్నది. బట్ కానీ ఎస్ఎస్ రాజమౌళి గారితో సినిమా చేయడంతో డేట్స్ ఖాళీ లేవు. అందుకని చెప్పేసి ఇక్కడ మహేష్ బాబు గారిని కన్సల్ట్ కావలేదు. సో అందుకోసం ఈ మూవీకి మహేష్ బాబు గారు యాక్ట్ చేయలేదు. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేశాను. సో ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం అనేది నాకు తెలియదు. బట్ కానీ ఈ విషయాన్ని గురించి నేను టాపిక్ ఎందుకు ఎత్తున్నా అంటే, ఒక్కవేళ విక్టరీ వెంకటేష్ గారు ఇంకా మహేష్ బాబు గారి కాంబోలో ఒకప్పుడు సేమ్ దిల్ రాజు గారి బ్యానర్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పైనే వీళ్ళిద్దరు కాంబోలో మనం చూసాం కదా, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అది. సో అదే కాంబోని రిపీట్ చేయడానికి దిల్ రాజు గారు గట్టిగా ప్లాన్ చేశారు. కానీ ఇక్కడ జక్కన్న ఉండడంతో ఒప్పించలేకపోయారు. సో చూశారు కదా, ఫోన్పే డబ్బాలపై కేవలం ఇప్పుడు మనం మహేష్ బాబు గారి వాయిస్ వింటున్నాం. సో ఇక సినిమాలు లేవు, అసలు చాలా రేర్ అయిపోతున్నాయి మహేష్ బాబు గారి సినిమాలు. సో అందుకని చెప్పేసి ఈ మూవీని కాన ఒకవేళ మహేష్ బాబు గారు హ్యాండిల్ చేసింటే నేను చెప్తున్నాను భయ్యా, ఇప్పుడు just one thirty crores, one thirty one crores, one forty crores, one eighty crores వస్తున్నాయి. ఒక్కవేళ మహేష్ బాబు గారు చేసింటే మాత్రం గుర్తుపెట్టుకోండి, రికార్డ్స్ ఏవి మిగిలేటి కావు. ఎందుకంటే చూసాం కదా, జస్ట్ గుంటూరు కారం యావరేజ్ ఉండంగానే రికార్డులు మోత మోగించేసింది. అలాంటి టైంలో ఈ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో జస్ట్ ఒక తమ్ముడి క్యారెక్టరు లేకుంటే ఇద్దరు అన్నదమ్ముల క్యారెక్టర్ చేసింటే సినిమా ఎర్రగా తీసేది భయ్యా, కలెక్షన్లు ఊచ కోత కోసేది భయ్యా. ఎందుకంటే తమిళ్లో మహేష్ బాబు గారికి చాలా క్రేజ్ ఉంది. చూసాం కదా, స్పైడర్ మూవీ మురుగదాస్ గారు చేపించారు. అక్కడ రెస్పాన్స్ లేనప్పటికీ కూడా క్రేజ్ మాత్రం హై లెవెల్ వచ్చేసింది.
సో మ్యాటర్లోకి వస్తే ఒకవేళ సంక్రాంతి పండుగకు సంబంధించి ఐదవ రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే ఈ రోజుకి భయ్యా, సో ఆల్రెడీ నైట్ అయిపోయింది. సో ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి ఖచ్చితంగా సండే అవుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తుంది శనివారం రోజు. సో ఇన్ఫర్మేషన్ నేను చెప్పేది శనివారం గురించే, ఎందుకంటే నాకైతే అప్డేట్స్ రాలేదు. సో నాకు వచ్చిన జెన్యూన్ అప్డేట్స్ ప్రకారం నేను ఇప్పుడు అబ్సల్యూట్లీ మనకు దాదాపుగా ట్వెల్వ్ థర్టీ షో అయిపోయింది. సో మనకు వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను వినండి. యాక్చువల్గా అయితే ఈ మూవీకి దాదాపుగా అంటే ఫోర్త్ డేకి వన్ థర్టీ వన్ క్రోర్స్ వచ్చేసాయి. సో ఫిఫ్త్ డేకి ఇక్కడ దాదాపుగా చెప్తే భయపడతారేమో, వన్ ఫిఫ్టీ వన్ క్రోర్స్ వచ్చేసాయి. సో అదేవిధంగా రేపు సండే అంటే తెల్లవారితే ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు సండే అవుతుంది. సండే రోజు మాత్రం అరాచకమైన కలెక్షన్స్ ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈ సంక్రాంతి మూవీకి సండే సో సా సా ఈ రెండు అక్షరాలు కలిసి సంచలనాలు సృష్టించబోతున్నాయి. So S S S triple S. So ఈ మూవీకి ప్లస్ వచ్చేసేసి ఎస్ఏ, అందుకని చెప్తున్నాను ఎస్ ఈ సినిమా ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టబోతుంది. సో ఇన్ని ఇయర్స్ ఉండగా మన ఛానల్ పేరు వేసే కదా D J Sam two point O. So ఈ మూవీకి భారీ కలెక్షన్ వచ్చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి మనం ఎందుకు రివ్యూ చెప్తున్నామంటే మనం ఒక పార్కింగ్ బాయ్ బాయ్. సో ఈ మూవీ గురించి చెప్పాలంటే మ్యాటర్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఓపెన్ చేస్తే చాలా క్యారెక్టర్స్ వస్తుంటాయి. పోలీస్ క్యారెక్టర్స్, కామెడీ క్యారెక్టర్స్, ఇంకా ఆఫీసర్స్, వాళ్ళ పనులు, అలా సీఎం క్యారెక్టర్స్ చాలా చూసాం. సో మనకు బేసికలీ మామూలుగా నార్మలీ మ్యాజికలీ చెప్పాలంటే ఇక్కడ వన్ అండ్ మ్యాన్ షో కాకుండా అందరూ తన భుజాలపై వేసుకొని సినిమాని నడిపించడానికైతే చాలా వరకు కృషి చేశారు. ఎవ్వరు కూడా డ్రాప్ కాలేదు, ఎవ్వరు కూడా నిద్రపోలేదు అని చెప్పాల్సిందే. ఈ సినిమాలో యాక్షన్ చేసేంత వరకు సినిమాలో నిద్రపోయినట్టు అనిపించట్లేదు, ఎందుకంటే వాళ్ళ హార్డ్ వర్క్ అనిపిస్తుంది. రీసెంట్గా అనిల్ రావిపూడి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పేశారు భయ్య, ఈ మూవీలో ఎడిటింగ్ పరంగా చూసుకుంటే just five minutes scenes cut చేసాం. అస్సలు చరిత్ర అంటే ఇదే భయ్య. ఒక పేపర్ వర్క్ పెట్టుకొని దాదాపుగా ప్రొడ్యూసర్కి నష్టం కలిగించకుండా సీన్లు కట్ చేస్తే ఎంత నష్టం వస్తుందో తెలుసు కదా. ఒక లొకేషన్ సెట్ చేసుకోను, ఒక బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోను, లేకుంటే ఒక సెట్ వేసి చేసి ఆ సీన్ నచ్చట్లేదు అని అనుకుంటే అప్పుడు ఆ వేసిన సెట్ వాల్యూ పోతుంది, అక్కడ టైం వేస్ట్ అవుతుంది, ఇంకా చాలా వరకు అయితే నిడివిపోతుంది, క్లారిటీ పోతుంది. సో ఇటువంటి వికృత చేష్టలకు కానీ ఇలాంటి ఒక ఓవర్ థింగ్స్కి కానీ అనిల్ రావిపూడి గారు వెళ్లకుండా పేపర్ వర్క్ సో పేపర్లో ఇంప్లిమెంట్ చేసుకొని వాటిని ఎగ్జిక్యూట్ చేయడానికి బోర్డు వాడినట్టుగా సినిమాను వాడారంట.
అంటే త్రీ మినిట్స్ షార్ట్ తీస్తే ఖచ్చితంగా త్రీ మినిట్స్ షార్ట్ వచ్చేదే అంటే అర్థం చేసుకోండి. అప్రాక్సిమేట్లీ ఎస్ఎస్ రాజమౌళి గారు లాగానే ఈయన థింకింగ్ పవర్ అలాగే ఉంది. ఎస్ఎస్ రాజమౌళి గారు కూడా అంతే. సో ఆయనకి ఎంత కావాలో అంతే తీసుకుంటారు, ఎక్కువ ఎడిటింగ్లో పోనీయరు, ప్రొడ్యూసర్లకు నష్టం కలిగించరు. సో అలాంటి వ్యక్తికి సమానంగా చెప్తున్నావేంట్రా అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ స్థాయికి ఎదిగాడు భయ్యా అనిల్ రావిపూడి గారు. ఎందుకంటే ఇప్పటిదాకా ఎనిమిది మూవీస్ చేశారు, ఎనిమిదికి ఎనిమిదికి బ్లాక్ బస్టర్ కొట్టేశారు. సో ఆ రేంజ్లో ఉన్న డైరెక్టర్ని గురించి మనం చెప్పడం తక్కువేం లేదు, ఇంకా ఏమైనా చెప్పొచ్చు. సక్సెస్ రేట్ చూసుకుంటే కూడా సినిమాలు అవి దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎస్ఎస్ రాజమౌళి గారి తర్వాత సెకండ్ పాన్ ఇండియా డైరెక్టర్ అంటే అనిల్ రావిపూడి గారే. సో మరి ముఖ్యంగా ఈ మూవీలో చాలామంది తెలియని విషయం ఏంటంటే ఒకటే భయ్యా, మీరు అనుకుంటుంది కామెడీ, కానీ అక్కడ కామెడీ కాదు, చాలా వరకు అయితే కంటెంట్ ఉంది. ఆ కంటెంట్ గమనించలేకపోయారు. సినిమా ఓవర్ థింక్ చేసి చాలామంది అయితే సినిమాని బ్యాడ్ రివ్యూస్ పెట్టేశారు కొందరు. అంటే చింతకాయ పాత చింతకాయ పచ్చడి, అదే ఒట్టి రొట్టె, పాత ముంతకళ్ళు, ఇలా చాలా వరకు అయితే రివ్యూస్ పెట్టేశారు. అలాంటి వాళ్ళకు నేను ఇచ్చేది ఏంటంటే తెలుసా, నైంటీ ఎంఎం రాడ్ ఇస్తున్నాను. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అసలు ఒక తెలుగు సినిమాని అదేవిధంగా తెలుగు ఖ్యాతిని పెంచేందుకు ట్రై చేస్తున్న టైంలో ఇలాంటి నాయనలు వచ్చి ఇలా చేయడం తప్పు. సంక్రాంతికి వస్తున్నామంటే అచ్చని పరా పదహారు నాళ్ళ సంక్రాంతి పండగకు ఒక ఆడబిడ్డ వచ్చే పండగ. సో అలాంటి సంక్రాంతి మూవీకి గురించి ఇలా చెప్పడం కరెక్ట్ కాదు. అదేవిధంగా చాలామందికి తెలియని ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఎక్కువ శాతం పిల్లలకు ఆర్టిస్ట్కి చాలామందికి అయితే ఛాన్స్ ఇచ్చారు. సో వాళ్ళకి ఛాన్స్ ఎలా వచ్చిందంటే వాళ్ళ హార్డ్ వర్క్. ఇంకా మూవీ గురించి చెప్పాలంటే మూవీలో ఐశ్వర్య రాజేష్ కానీ మీనాక్షి చౌదరి కానీ ఇరగదీశారు భయ్యా.